ఇండిగోకున్న మార్కెట్ షేర్ ఎంత తెలుసా? 63% of Indian aviation, 30% of Indian aviation Air India. ఆ మిగతా 4-5% కొత్త కొత్త ఎయిర్లైన్స్, 4 రోజులు ఉండి 4 రోజులు వెళ్ళిపోయే ఎయిర్లైన్ కంపెనీస్ ఉంటాయి. కేవలం తన దగ్గర హ్యూజ్ కవరేజ్, ఒకేసారి 1000 ఫ్లైట్లు ఎగరదిరిగేంత నెట్వర్క్ ఉంది కాబట్టి వాడి ఇష్టానుసారం వాడాడు. కోర్స్ దీనికి అపాలజీలు సీఈఓ వచ్చి I'm sorry చెప్పాడు. ఏం చేయమంటారు సార్ అపాలజీస్తో? Your apologies are not accepted. చివరిగా మాట్లాడదాం. ఇది వరకు 36 అవర్స్ ఆఫ్ రెస్ట్ ఇచ్చేవాళ్ళు, వారానికి 6 నైట్స్ నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు. నైట్ షిఫ్ట్ చేస్తే ఏమవుతుందంటే వీళ్ళకి ఎక్కువగా టైర్డ్నెస్, బాడీలో ఫెటిక్ పెరుగుతుంది. సివిల్ ఏవియేషన్లో మన దగ్గర ఉండే పైలట్స్ కానీ ప్రపంచంలో ఈ ఇండస్ట్రీకి చాలా హెవీ వర్క్ లోడ్ ఉంటుంది. నార్మల్ పీపుల్ లాగా 9 to 5 job కాదు. ఒకరోజు ఒక్కొక్క రాస్టర్ పడుతుంది. ఒకరోజు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ 4 o'clock నుంచి 10 అవర్స్, ఇంకో రోజు మధ్యాహ్నం, ఇంకో రోజు ఆఫ్ పెట్టి ఇంకో రోజు సాయంత్రం. ఇలా విపరీతంగా వీళ్ళని వీక్లో ఒక టైం అంటూ లేకుండా, ఒక స్కెడ్యూల్ అంటూ లేకుండా, ఒక ఊరంటూ లేకుండా ఇష్టానుసారం తిప్పుతారు. చూడడానికి చాలా గ్లామరస్గా ఉంటాయి ఇవన్నీ ఇండస్ట్రీస్, అది ఎయిర్ హోస్టెస్ అన్నా లేదా పైలట్స్ అన్నా. But the sad truth is, ఒక రిపోర్ట్ ప్రకారం IndiGo రోజుకి 200 to 250 crores సంపాదిస్తుంది. Average number of employees 40 to 45,000 మంది ఉన్నారు. ఇబిటా అంటే అయ్యే ఎక్స్పెన్సెస్ అన్ని తీసేసినా కానీ ఒక బిజినెస్ లో 30%, 40% కూడా మిగులుతుంది. సో దీన్ని 20% మిగిలింది అనుకుందాం. ఈ లెక్క ప్రకారం నెలకి ఎన్ని కోట్లు సంపాదించాలి, సంవత్సరానికి ఎన్ని వేలాది కోట్లు సంపాదించాలి?